ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్మన్గా నేను మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు 24-25వ సంవత్సరం బ్యాంకు జనరల్ బాడీ సాధారణ మహాజన్ సభ 15/6/25వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకి శ్రీ వెంకటేశ్వర గంటా గంగరాజు కళ్యాణ మండపంలో స్టేడియం రోడ్లో ఉదయం 8 గంటల నుంచి రాత్రి 5 గంటల వరకు స్టేడియం రోడ్లో మంగళవారపేట నందు విజయవంతంగా చాలా 106వ జనరల్ బాడీ మీటింగ్ చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా జరిగింది. వాళ్ళు ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే అదిరెడ్డి శ్రీనివాస్ ముందుండి మమ్మల్ని అందరినీ కూడా ఆ ఎలక్షన్లో 100% మాతో పాటు ఇంకా 37 మంది నిలబడ్డారు ఎలక్షన్. అయినా కూడా మా 12 మంది ప్యానల్ చల్లా శంకరరావు ప్యానల్లో ఉన్నటువంటి మా డైరెక్టర్లు అయినటువంటి పోనాకి పద్మేష్ గారు వైస్ చైర్మన్ గారు, కప్పల సూర్యప్రకాష్ గారు డైరెక్టరు, పడాల శ్రీనివాసరావు, పిల్లి శ్యామ్ కుమార్ గారు, ఎర్రమూతి ధర్మరాజు, బుడ్డి రవి కొండలరావు, యాళ వెంకటరావు గారు, ముదిగ శ్రీనివాసరావు, యనమల రంగారావు, చింగపల్లి వెంకటరమణ గారు, నేలపల్లి సూర్య సత్యనారాయణ గారు, ఈ నాతో పాటు 12 మందిని కూడా అఖండ విజయం సాధించడం జరిగింది, ఒక్కడు కూడా ఫెయిల్ అవ్వకుండా. అలాగే 2014లో కూడా మా ప్యానల్లో 12 మంది నెగ్గించడం జరిగింది. ఆ 2014 నుంచి 19 వరకు అప్పుడున్నటువంటి పాలక మండలిలో కొంతమంది డైరెక్టర్లు ఇక్కడ కూడా ఉన్నారు. అప్పుడు ఆ 5 సంవత్సరాల్లో మేము చేసినటువంటి బ్యాంకుకి డెవలప్మెంట్ ప్రగతిని ఈ బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్లు అందరూ కూడా అవగాహన చేసుకొని తర్వాత మీరు దిగిపోయిన తర్వాత ఒకసారి 2 సార్లు సబ్ కలెక్టర్ని, ఒకసారి ఏమో కమిషనర్ని, కొంత నామినేటెడ్ బాడీని పెట్టడం జరిగింది. ఆ 4 సంవత్సరాల్లో కూడా మరలా ఎక్కడో మేము ఈ ఆర్యపురం బ్యాంక్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది.
అలాంటి స్థాయిలో వాళ్ళకి అప్పచెప్తే ఈ నామినేటెడ్ సంబంధించినటువంటి బోర్డు కానీ ఈ ఆఫీసర్స్ కానీ బ్యాంకు మీద ఏ విధమైనటువంటి శ్రద్ధ పెట్టకుండా లోన్స్ విషయంలో కానీ, రికవరీ విషయంలో కానీ, డిపాజిట్ల విషయంలో కానీ అన్నిట్లో కూడా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయి మళ్ళీ మీరు 2014లో మేము తీసుకునేటప్పుడు ఏ స్థాయిలో అలాగే దిగజారిపోయింది మొత్తం ఈ బ్యాంక్. అంటే సరైన వాళ్ళకి అవగాహన లేనటువంటి వాళ్ళని పెడితే ఎలక్షన్ లేకపోతే బ్యాంకు అనేది ఆర్థిక సంస్థ ఏదైనా సరే కుదేలైపోతుంది అనడానికి నిదర్శనం ఈ 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి మా బ్యాంకులో జరిగినటువంటి అన్ని కూడా నామినేటెడ్ పదవులే పెట్టడం వల్ల ఈ మొత్తం బ్యాంక్ అంతా కూడా దిగజారిపోయింది. మళ్ళీ 24లో మన ఎలక్షన్లో ఈ మా కస్టమర్లు అందరూ కూడా మళ్ళీ ఎలక్షన్ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లోనే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ కూడా జరగడం జరిగింది.